హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రబ్బానీ. ఫ్రెండ్స్, అయితే మాత్రం బిగ్ బాస్ రివ్యూ కాకుండా నేను జ్యువెలరీ రివ్యూతో అయితే మాత్రం మీ ముందుకు వచ్చాను. అంటే కారణం ఏంటంటే నా పాత వీడియోస్, అంటే నా పాత వీడియోస్ జ్యువెలరీ వీడియోస్ లో అయితే మాత్రం చాలా మంది మన సబ్స్క్రైబర్లు అయితే అన్న వాటి కాస్ట్ ఎంత పడుతుంది, ఈ తూకం ఎంత తూకంలో చేయించుకోవచ్చు, ఈ మోడల్ అయితే ఎంత కాస్ట్ అవుతుంది, వేస్టేజ్ ఎంత అవుతుంది, మేకింగ్ ఛార్జ్ ఎంత అవుతుంది అని చెప్పి నా పాత వీడియోలు అయితే మాత్రం చూసి డైలీ నాకు చాలా మెసేజ్లు అయితే వస్తున్నాయి. నేను కాస్త బిజీగా ఉండడం వల్ల వాటికైతే రిప్లై ఇవ్వలేకపోయాను, క్షమించండి. ఈసారి నుంచి అయితే మాత్రము రివ్యూవర్ గా మీ డౌట్స్ తీర్చే బాధ్యత అయితే నాది. అందుకోసమే ఇక మీద నుంచి డైలీ మీరు నా వీడియో కింద మెసేజ్ పెట్టినట్టయితే, అంటే జ్యువెలరీ వీడియోస్ కింద మెసేజ్ ఏదన్నా చేసినట్లయితే, అంటే సిల్వర్ గురించి కానీ, గోల్డ్ గురించి కానీ, జ్యువెలరీ ఐటమ్స్ గురించి కానీ ఏదైనా సరే మీరు మెసేజ్ పెట్టినట్టే దానికైతే మాత్రం నేను రిప్లై ఇవ్వడానికి, అంటే మెసేజ్ రూపంలో కాకుండా డైరెక్ట్ గా వీడియో తీసి మీకు అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా అయితే మాత్రం ట్రై చేస్తాను. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్ మీకు చాలా యూజ్ అవుతుంది. అంటే డైలీ గోల్డ్ అప్డేట్స్ అయితే మాత్రం మీకు వస్తూ ఉంటాయి. రోజు బంగారం ధర ఎట్లా ఉంది, సిల్వర్ ధర ఎట్లా ఉంది అనేది మాత్రం డైలీ అప్డేట్స్ అయితే మీకు ఇస్తా ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎక్కడైనా వస్తువులు చేయించుకోవాలనుకున్నా మన దగ్గరే కాదు, మీరు మీ ప్రాంతంలో ఎక్కడైనా సరే వస్తువులు చేయించుకోవాలనుకుంటే మాత్రము, అంటే ఒక వారంలో నెల రోజుల్లో మనం ఈ వస్తువులు చేయించుకుందాం అని అనుకుంటే మాత్రము నాకు నా వీడియో కింద ఒక మెసేజ్ పెట్టండి, అన్న నేను ఈ వస్తువు చేయించుకోవాలనుకుంటున్నాను, ఎంత కాస్ట్ అవుతుంది అని చెప్పి మెసేజ్ పెట్టినట్టయితే మీకు వీడియో రూపంలో మొత్తం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మనం ఒక వస్తువు కొనడానికి ఒక షాపుకి వెళ్తున్నాం అంటే దాని మీద మాకు ఎంతో కొంత అవగాహన అయితే ఉండాలి. ఎందుకంటే మేకింగ్ ఛార్జెస్ ఎంత వేస్తున్నారు, వేస్టేజ్ ఎంత వేస్తున్నారు అనేది లెక్కలు అయితే మాత్రము మీకు అన్ని తెలిసి ఉండాలి. తెలిసి ఉంటేనే మీరు మోసపోవడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ నా వీడియో ద్వారా మీకు ఇస్తాను, నాకు పెట్టండి. ఆ మెసేజ్కి అయితే నేను రిప్లై ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇవాళ వచ్చేటప్పటికి 23/10/2025 నాటికి బంగారం 10 గ్రాముల ధర వచ్చేటప్పటికి 1,27,800 రూపాయలు అయితే 10 గ్రాముల బిస్కెట్ ధర 24 క్యారెట్ల ధర అయితే మాత్రం ఉంది. అట్లాగే 22 క్యారెట్ 10 గ్రాముల ధర వచ్చేటప్పటికి 1,17,000 రూపాయలు అయితే ఈ రోజు కాస్ట్ అయితే పడడం జరుగుతుంది. అట్లాగే సిల్వర్ వచ్చేటప్పటికి కేజీ వెండి ధర వచ్చేటప్పటికి 1,48,700 రూపాయలు అయితే పడడం జరుగుతుంది. అంటే 10 గ్రాములు అంటే ఒక తులం వచ్చేటప్పటికి 1,487 రూపాయలు అయితే మనకు కాస్ట్ అయితే పడడం జరుగుతుంది. ఇక్కడ పక్కన చూస్తున్న జత వచ్చేటప్పటికి అది హ్యాండ్ మేడ్ పోగులు. వీటి తయారు చేసేటప్పటికి 3 గ్రాములు. ఇది వచ్చేటప్పటికి 12 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వయసు వారు ఎవరైనా సరే ఈ 3 గ్రాముల పోగులు అయితే డైలీ యూజ్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే మనకు కాస్త పెద్దవాళ్ళు 18 సంవత్సరాలు నుండి 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఇలా డైలీ యూస్ కు వాడుకునే లెక్క అయితే మాత్రం ఆ 3 గ్రాముల కాడ నుంచి తూకం ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఆ 3 గ్రాములకు తూకం ఎంత అవుతుంది, మనం ఒక 4 గ్రాములు తూకం పెట్టుకుంటే ఎంత అవుతుంది, మరియు ఇదే రెడీమేడ్ లో పిల్లలకు తీసుకునే లెక్క అయితే ఎంత తూకంలో వస్తుంది, అట్లాగే దాని కాస్ట్ ఎంత అవుతుంది అనేది మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ వచ్చేటప్పటికి ఈ జత మోడల్ వచ్చేటప్పటికి ఇది కాస్టింగ్ మోడల్ అంటారు. అంటే రెడీమేడ్ మోడల్ మనం హ్యాండ్ మేడ్ తయారు చేసాము. అంటే దీని మోడల్ పోగు మోడల్ వచ్చేటప్పటికి ఫ్లేమ్ మోడల్, అంటే మన జ్యోతి వెలిగిగానే పైన ఫ్లేమ్ వస్తుంది కదా, ఆ మోడల్ అయితే ఈ పోగు మోడల్ అయితే మనకు కనబడతా ఉంది. దీనికి పైన వచ్చేటప్పటికి మనకు white colour stone, red colour stone అయితే మాత్రం దాని మీద అటాచ్ చేయడము. తర్వాత కింద వచ్చేటప్పటికి హ్యాంగింగ్ మనకు పంజరం బుట్ట టైప్ లో ప్లెయిన్ గా అయితే మాత్రం గొట్టంలా కనబడతా ఉంది. దానికి వచ్చేటప్పటికి పైన డిజైన్ అయితే చెక్కించడము, దాని మీద కూడా ప్లెయిన్ గా కాకుండా green stone, red colour stone అయితే మాత్రం మనం అంటించడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి అంతవరకే కాకుండా కింద అంటే ఇంకా బారుగా కనబడాలి అంటే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చేటప్పటికి చాలా మంది పోగులను ఎక్కువగా బారుగా వాడే విధంగా అయితే మాత్రము కోరుకుంటున్నారు. అందుకోసమే దాని కింద మరియు ఒక 2 చైన్లు అయితే మాత్రమే అటాచ్ చేసి దానికైతే మాత్రమే గోల్డ్ బాల్స్ అయితే అటాచ్ చేయడం అయితే జరిగింది. దీని ఈ మోడల్ వచ్చేటప్పటికి చాలా యూనిక్ గా ఉంటుంది, చాలా క్లాసీగా ట్రెండీగా అయితే ఉంటుంది ఈ పోగుల మోడల్ అయితే. దీన్ని అయితే మనము 3 గ్రాముల్లో తయారు చేయడం అయితే జరిగింది. దీని 3 గ్రాముల కాస్ట్ వచ్చేటప్పటికి present making charge, wastage present cost ప్రకారం అయితే 45,000 రూపాయలు అయితే దీని కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. 2 గ్రాముల్లో అయితే మాత్రం మనకు ఈ జత రెడీమేడ్ లోనే దొరుకుతుంది, హ్యాండ్ మేడ్ అయితే మాత్రం రాదు. ఆ 2 గ్రాముల్లో తూకంలో వచ్చేటప్పటికి మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 33,000 రూపాయలు అయితే దీని కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. అట్లాగే మనము పెద్దోళ్ళు అంటే 18 సంవత్సరాల కాడ నుంచి 35 సంవత్సరాల దాకా డైలీ యూస్ వాడుకోవాలి అని అనుకుంటే మాత్రము 4 గ్రాములు మినిమం 4 గ్రాముల తూకం అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ 4 గ్రాముల తూకానికి కాస్ట్ వచ్చేటప్పటికి 58,000 రూపాయలు అయితే మాత్రం దీని 4 గ్రాముల కాస్ట్ అంటే మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ వేస్టేజ్ తో కలిపి 58,000 రూపాయలు అయితే మాత్రం నికరంగా అవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వల్ల మీకు చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. మనం ఒక రివ్యూయర్ గా, నేనైతే ఒక రివ్యూయర్ గా మీకు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రతిదీ మీకు షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. Please subscribe my channel. Subscribe చేసుకోవడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, రివ్యూస్ కానివ్వండి, ఇవన్నీ మీకు చేరుతా ఉంటాయి. అట్లాగే లైక్ కూడా చేయండి.